నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ 1 గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
వాసు గారు, మీరు లా ఆఫ్ అట్రాక్షన్ మీద చాలా వీడియోస్ ఇంతకు ముందు కూడా చాలా చేశారు కదా.
యెస్ అండి. యెస్.
సో మరి డైరెక్ట్గా నిజంగా ఆ అట్రాక్షన్ మీద ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాని మీద నిజంగానే కోట్లు కోట్లు చేయొచ్చు అంటారు? అలా అయితే మిగతా వాళ్ళందరూ ఎందుకు పని చేయడం, ఇంకా అదే దాని మీద వెళ్ళిపోవచ్చు కదా.
మీరు అడిగారంటే చాలా రీసెర్చ్ చేసి అడిగుంటారు. మీరు రకరకాల దీని మీద ఎంత అవేర్‌నెస్ చేయాలనేది నా యొక్క మెయిన్ మోటివ్ అండి.
ఓకే.
అంటే ప్రజల్ని బద్ధకస్తుల్ని, సోమరిపోతుల్ని చేస్తున్నారండి చాలామంది. చాలామంది ట్రైనర్లండి. చాలా తప్పండి అది. ఎందుకంటే వాడు పాపం ఆడు ఏదో పని చేసుకుందాం అని అనుకుంటాడు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ నమ్మి చాలామంది ట్రాష్‌లోకెళ్ళిపోయారు. అంటే ఒక ఒక ఫ్రస్ట్రేషన్‌లోకెళ్ళిపోయారనమాట. అంటే ఏం చేస్తున్నారంటే ఈ ట్రైనర్లందరూ ఏం చేస్తున్నారంటే ఏ పని చెయ్యొద్దు. నువ్వు ఇంట్లో కూర్చో. నీకు డబ్బు యూనివర్స్ ఇచ్చేస్తది అని అంటారు. అది ఎంత దారుణం అంటే ఇక్కడ ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అబద్ధం ఉందనేది అవేర్‌నెస్ చేయడం కోసం ఇది ఒక మెయిన్ మోటివ్.
అవును.
అంటే నేనేం నమ్ముతానండి, మనకు భగవంతుడు ఒక జ్ఞానం ఇచ్చాడు. అది గాని ప్రజల్లో చెప్పలేదనుకోండి, అది చాలా క్రైమ్ కింద తప్పని నేను ఫీల్ అవుతాను. ఈ కాదండి, ఆఫ్ నాలెడ్జ్ గురువులు ఏం చేస్తున్నారు, వాళ్ళకొచ్చే ఈ అపాయింట్మెంట్ల కోసం లేదా దీనికోసం నువ్వు ఈ అఫర్మేషన్ చేసేసుకో, లేదంటే ఇది ఒక్కటి చేసేసుకో, ఇంట్లో కూర్చో, ధ్యానం చేసుకో, నీకు డబ్బు వచ్చేస్తుందని చెప్తారు. అది చాలా తప్పండి, చాలా అన్యాయం.
నిజం కాదంటారు.
వాళ్ళు నిజం కాదు. ఎంతవరకు నిజం అంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఎప్పుడు కూడా అది 100% ఉంది. కాకపోతే అది ఏం కోరుకుంటుంది అంటే యాక్షన్ కోరుకుంటుంది. మీరు యాక్షన్తో పాటు అది ఉండాలి.
యాక్షన్తో పాటు అది ఉండాలంట.
Law of attraction proved subject. కానీ ప్రజలకి ఎంతవరకు యాక్షన్ చేయాలి, ఎంతవరకు ఇది చేయాలి, ఎప్పుడు కూడా మనం ఇచ్చే క్లారిటీ ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్ ఎప్పుడు కూడా 50% వరకు నమ్మండి మ్యాక్సిమం. అంటే ఎఫర్మేషన్ చేయండి, విజువలేషన్ చేయండి, ఏం చేయండి, కానీ ఒక 70-80% యాక్షన్ మీద డిపెండ్ అవ్వండి.
ఓకే.
లా ఆఫ్ అట్రాక్షన్ అంటే యాక్షన్ మీద ఎక్కువ డిపెండ్ అవ్వండి అంటాను. లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది? లా ఆఫ్ అట్రాక్షన్ లాస్ట్లో యాక్షన్ అనేది ఉంది. ఇప్పుడు చాలామంది కొన్ని కొన్ని నేను వీడియోలు చూశాను, కొంతమంది ఏంటో వాళ్ళు గుంపుల్లాగా వెళ్ళిపోయి ఏవో అఫర్మేషన్స్ రాసేసుకుంటారు, డబ్బు వచ్చేస్తుంది అంటారు, ప్రజల్ని ఒక మాయలోకి తీసుకెళ్తున్నారు. ఇది నేను ప్రతి ఛానల్లోని చెప్పుకుంటే, నేను కొన్ని కొన్ని ఛానల్కి అప్రోచ్ అయినప్పుడు మీరు ఇలా నిజాలు చెప్తే బాగోదండి, మీరు మాకు బిజినెస్ పడిపోద్దని నాకు చాలా థ్రెటింగ్ కాల్స్ వచ్చాయి.
ఓ, అట్లా కూడా చేస్తారు.
చాలామంది వచ్చాయండి. నాకు చాలామంది గురువులు కూడా నాకు ఏంటి నువ్వు ఇలాగా మాకు మా బిజినెస్ ఇది లేదండి. ఇప్పుడు ఒక కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉందండి. ఒకరిని మనం బద్ధకస్తుని చేసి సోమరిపోతుని చేసాం అనుకోండి, ఆ కర్మ మనకు తగలదండి.
తగులుతుంది.
ఆడి దగ్గర తీసుకునే డబ్బు అదేదో నిజం చెప్పచ్చు కదా. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లేదని చెప్పట్లేదు. నువ్వు ఎప్పుడైతే ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ ఎప్పుడు వర్కౌట్ అవుతుందంటే, మీరు ఒక యాంకర్ అవ్వాలనుకున్నారు, లేదు ఒక యాక్టర్ అవ్వాలనుకున్నారు, లేదా ఒక బిజినెస్ మ్యాన్ అవ్వాలనుకున్నారు, లేదా ఒక సింగర్ అవ్వాలనుకున్నారు, లేదా ఒక పోలీస్, లాయర్, డాక్టర్, ఎనీథింగ్. నువ్వు ఆ పని మొదలు పెట్టేటప్పుడు అది హెల్ప్ అవుతుంది. యూనివర్స్ ఎప్పుడు సెకండ్లో హెల్ప్ అవుతుంది. ఫస్ట్ మటుకు మనం కదలాలి. అది Newton law of every action is equal to opposite reaction. ప్రకృతి ఎప్పుడు కూడా కర్మ సిద్ధాంతాన్ని బేస్ అయి ఉంటుంది. అంటే నువ్వు ఇది చేస్తే ఇది వస్తుంది, ఇది చేయకపోతే రాదు. అయితే యూనివర్స్ అనేది లేదా, law of attraction subconscious mind లేదంటే లేదని చెప్పండి, ఉందని నేను చెప్తున్నాను. నేను కూడా మార్నింగ్ లేస్తే అఫర్మేషన్ ఫాలో అవుతా, విజువలైజేషన్ చేస్తా, కానీ ఫస్ట్ యాక్షన్ చేస్తా.
యాక్షన్ చేసి ఇవన్నీ చేయమంటారు.
యాక్షన్ చేసి ఇవన్నీ చెయ్యాలి. యాక్షన్ చేస్తే యూనివర్స్ అనేది మీకు హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఒక మెయిన్ అంటే కొంతమంది ఉంటారు కదండి, కింద నాకు అడిగే క్వశ్చన్ ఏంటంటే, డిస్టర్బ్ అయ్యేటప్పుడు యాక్షన్ చేయలేం కదా సార్ అంటారు.
హ్మ్.
మైండ్ చాలా డిస్టర్బ్ ఉన్నప్పుడు యాక్షన్ చేయలేం. నిజమే, మన మైండ్ డిస్టర్బ్ ఉన్నప్పుడు యాక్షన్ అప్పుడు ఏం చేయాలి?
హ్మ్. అవును. చేయలేం.
అతి సమీపంలో ఉన్న పని ఏంటి నీకు? బౌన్స్ బ్యాక్ ఎలాగవ్వాలి? ఏ పని చేయకుండా ఉంటే నీకు డౌట్ వస్తుందండి.
హ్మ్.
ఏదైనా పని చేస్తే నీకు కాన్ఫిడెన్స్ వస్తుంది.
అవును.
నేనేం చెప్తానంటే నువ్వు చేయి, విజువలైజేషన్ చేయి, అఫర్మేషన్ చేయి, లా ఆఫ్ అట్రాక్షన్ మీద డిపెండ్ అవ్వు. ఎంతవరకు? 50% వరకు.
హ్మ్.
మిగతా ఎక్కువ పర్సెంట్ దేని మీద? యాక్షన్ మీదే డిపెండ్ అవ్వాలి. ప్రపంచంలో ఎవరు సక్సెస్ అయినా త్రూ యాక్షన్ ద్వారా, అంటే హార్డ్ వర్క్ ద్వారా, స్మార్ట్ వర్క్ ద్వారా సక్సెస్ అయ్యారు.
అవును.
అలాగే త్రూ వాళ్ళకి తెలియకంటేనే లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించారు. అయితే నేను చెప్పే కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే యాక్షన్ చెయ్యాలి. ఇప్పుడు ప్రపంచంలో రాబర్ట్ కియోసాకి అని రిచ్ డాడ్ పూర్ డాడ్ ఆయన ఒక రైటర్ ఏం చెప్పాడంటే, ఇండియాలో మోస్ట్ ఆఫ్ the people పేదరికానికి వెళ్ళడం కారణం ఏంటంటే బద్ధకం, లేజీ అనమాట.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చేసే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ వీడియో వల్ల బద్ధకం పెరుగుతుందా లేదండి?
అదే కదా!
సో బద్ధకం పెరుగుతున్నప్పుడు చేయాల్సిన యాక్షన్ కూడా కష్టపడ్డు కదా వాడు.
హ్మ్.
సో ఆ ట్రాప్లో ఉన్నట్టే కదా వాడు. సో నేనేం చెప్తానంటే అసలే మనం అంతంత కష్టపడుతుంటాం, ఇప్పుడు ఇది వచ్చి ఇంకా నువ్వు కష్టపడిపోయినా డబ్బు వచ్చేస్తుందంటే ఆడు ఏ పని చేస్తాడు?
హ్మ్.
సోమరిపోతే అయిపోడా? స్కూల్ ఈఎంఐ కట్టాలి, కాలేజ్ ఫీజులు కట్టాలి, నెలొస్తే కారు ఈఎంఐలు కట్టాలి, లేదు నేను ధ్యానం చేసుకుంటాను ఉండండి, నేను నాకు యూనివర్సిటీ ఇస్తుంది అని అంటే నవ్వుతాడా?
అవును. హ్మ్. వచ్చేస్తుంది. అవును.
ఎప్పుడు నువ్వు ఒక రియల్ ఎస్టేట్ చేసినా లేదంటే ఒక బిజినెస్ చేసినా నువ్వు ఆ పని మీద బయటికి వెళ్ళు, ఆ కస్టమర్ దగ్గరికి వెళ్ళు, నువ్వు ఆ ప్రోడక్ట్ అమ్ము, అప్పుడు నీకు డబ్బు వస్తుంది. డబ్బు ఎప్పుడు వస్తుందండి? ఏదైనా ఒక ప్రోడక్ట్ అమ్మడం ద్వారా లేదా ఒక సర్వీస్ ఇవ్వడం ద్వారా వస్తుంది.
హ్మ్.
ఆ ప్రోడక్ట్ నువ్వు ఎంత బాగా ప్రిపేర్ చేస్తున్నావు, ఎంత బాగా మార్కెట్ చేస్తున్నావు, దీని సైన్స్ అండి.
హ్మ్.
దీన్ని అంటారు సైన్స్ అంటారు.
హ్మ్.
ఇది చేయకంటే ఓన్లీ నేను లా ఆఫ్ అట్రాక్షన్ మీద డిపెండ్ అయిపోతుందంటే అండి అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇది నేను అరిచి ఎస్ అండి 100% ట్రాష్ అండి.
అది మాత్రం కంప్లీట్‌లీ తప్పంటారు.
అది మీరు ఎంతవరకు నమ్మాలి? మీరు ఒక 50% విజువలైజేషన్ చేయండి, ఎవ్రీడే అఫర్మేషన్ చేయండి, బట్ ఎంత గట్టిగా యాక్షన్ చేస్తే అంత బెస్ట్. ఈ ప్రపంచంలో ఒకటేనండి, కష్టానికి ప్రత్యామ్నాయం ఏమీ లేదు.
హ్మ్.
ప్రపంచంలో చరిత్రలో డబ్బు సంపాదించిన ప్రతి ఒక్కరు కూడా హార్డ్ వర్క్ చేయమని చెప్తారు. నేనేం చెప్తానంటే హార్డ్ వర్క్ని హార్డ్ వర్క్గా చేయమంటాను, ఇష్టంగా చేయమంటాను.
That's true. హ్మ్.
ఇప్పుడు నేనేంటంటే మైండ్లో ఒకటి పెయిన్ ఉంటుంది లేదా ప్లెజర్ ఉంటుంది. పెయిన్ ప్లెజర్ అంటే ఏంటి? ఏదైనా ఒక పని చేసేటప్పుడు పెయిన్ అనుకోండి అది చేయదు, ప్లెజర్ అనుకోండి చేయబుద్ధి వేస్తుంది. సినిమా చూడాలంటే ప్లెజర్, పని చేయాలంటే పెయిన్. అయితే నేను పనిని ప్లెజర్గా కన్వర్ట్ చేస్తాను.
హ్మ్.
ఎన్ఎల్పిలో కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, neuro linguistic programming, it's mind science అనమాట. మన మైండ్ని దానికి లేబుల్ ఏమి ఇస్తున్నావు? పెయిన్ ఇస్తున్నావా ప్లెజర్ ఇస్తున్నావా? నువ్వు ఒక పని చేసేటప్పుడు నేను ప్లెజర్ చేస్తాను.
ఓకే.
సో నేను ఇచ్చే ట్రైనింగ్లో ఎలా ఉంటుందంటే నువ్వు ఎంత కష్టపడినా కూడా నీకు కష్టం అనిపించదు, కానీ కష్టపడుతుంటావు, నీకు కష్టం అనిపించదు, ఇష్టంగా మార్చేస్తాను దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మైండ్ టెక్నిక్, మైండ్ సైన్స్లో మార్చేస్తాను అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే దాన్ని ఇష్టంగా మార్చేసామో అప్పుడు మైండ్ ఆ పని చేసేటప్పుడల్లా నీకు ఏమనిపిస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు ఎవరైనా ప్లెజర్ రావాలంటే ఏం చేస్తారు? బియర్లు తాగుతారు, లేదా గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుకుంటారు, లేదా సినిమా చూస్తారు.
హ్మ్.
నువ్వు ఆ పని ఎంత హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయితే ఆ పని చేసేటప్పుడు ఎంత హ్యాపీ హార్మోన్ రిలీజ్ అవుతుంది, హ్యాపీ ఫీల్ అవుతావు కదా.
హ్మ్. హ్మ్.
ఎవరైనా నేను స్ట్రెస్ పడుతూ సినిమా చూస్తున్నాను, స్ట్రెస్ అంటారు కదా.
అవును. అవును.
సో ఆ పని చేసేటప్పుడు హ్యాపీగా ఉంటారు కదా.
హ్మ్. హ్మ్.
సో నువ్వు చేసే కష్టం కూడా నీకు హ్యాపీనెస్ క్రియేట్ చేసింది అనుకోండి, కష్టం ఎక్కడుందండి?
సో ఎప్పుడైతే నువ్వు ఇష్టంతో ఆ పనిని మైండ్కి లేబుల్ ఏమి ఇస్తున్నావు, నువ్వు ఇష్టం ఇస్తున్నావా కష్టం ఇస్తున్నావా?
ఇష్టమే ఉంటది. హ్మ్.
ఒకవేళ కష్టం ఇస్తే నా ట్రైనింగ్ ద్వారా దాన్ని ఇష్టంగా మార్చేస్తాను. So every action is equal to opposite reaction. So cause and effect theory.
హ్మ్.
So అలాంటప్పుడు నువ్వు పని చేసినప్పుడు రిజల్ట్ ఎందుకు రాదు? Along with law of attraction apply చేస్తాం.
హుహు.
కానీ ఇప్పుడు సోకాల్డ్ గురువులు ఏం చేస్తారో తెలుసండి, నువ్వు ఏ పని చేయొద్దు, ఈ అఫర్మేషన్ ఒక్కటే చదువుకో, లేదంటే ఇంట్లో కూర్చుని ధ్యానం చేసుకో, నీ కారు ఈఎంఐ, స్కూల్ ఈఎంఐ, అన్ని ఈఎంఐలు యూనివర్స్ ఇచ్చేస్తుంది.
యాహ్!
ఖచ్చితంగా ఇస్తుంది, కానీ నువ్వు యాక్షన్ చేస్తే. ఏమీ చెయ్యకపోతే నీకు వస్తుంది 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 అని ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి ఆఖరికి నీ ఫ్యామిలీలో మీ వైఫ్ దగ్గర, మీ పిల్లల దగ్గర, మీ ఇంట్లో ఓనర్ దగ్గర, అందరి దగ్గర నువ్వు చీప్ అయిపోతావు.
హ్మ్. హ్మ్.
చాలామంది లా ఆఫ్ అట్రాక్షన్ పేరుతో ఇలా వచ్చేస్తుంది అలా వచ్చేస్తుంది అని చెప్తారండి. ఖచ్చితంగా 1-2 సార్లు వస్తుందండి.
హ్మ్.
తర్వాత ఐదోసారి అదే అలవాటు పడిపోతాడు, రాదు. అప్పుడు ఎక్కడికి వెళ్తావండి, ఏం చేస్తావు?
అవును.
యాక్షన్ అనేది చెయ్యు.
లేజీ అయిపోయినట్టే కదా!
సో సక్సెస్కి ఒక సైన్స్ అనేది ఉంది, డబ్బు సంపాదించడానికి ఒక సైన్స్ అనేది ఉంది. ఆ సైన్స్ నా sankalpam vasu అనే ఒక అంటే మైండ్ పవర్ క్లాసెస్లో నేను తెలియజేయడం అనేది నేను చెప్తుంటాను.
చెప్తారా? ఆ!
ఎందుకంటే అండి మనకున్న జ్ఞానం ఇప్పుడు నాకు మెయిన్ మోటివేట్ ఏంటంటే ఒక 10,000 వీడియోలు చేయాలనేది నా కోరిక.
హ్మ్.
దేనికోసం మనం ఉన్నా లేకపోయినా అథెంటిక్ జ్ఞానం అనేది ఇవ్వాలి.
నాలెడ్జ్.
నా ఉద్దేశం ఎవరిని సోమరిపోతులు చేయడం కాదు, ఎవరిని బద్దకస్తులు చేయడం కాదు, ఒక వారియర్గా తయారు చేయాలనుకుంటున్నాను నేను. అంతే తప్ప అందరిలాగా బద్దకస్తులు చేసే ఫ్యాక్టరీ కాదు నాది.
ఆ!
సో ఒక వారియర్ మైండ్ సెట్ అనమాట. నువ్వు కష్టాల్లో పడిపోయినా సరే ఎలా పైకి లెగాలి, ఎలా డబ్బు సంపాదించుకోవాలి, సొసైటీకి ఎలా ఉపయోగపడాలి, నీ ఫ్యామిలీకి ఎలా ఉపయోగపడాలి, ప్రకృతికి ఎలా ఉపయోగపడాలి అనే ఒక మెయిన్ మోటో.
ఓకే. హ్మ్. ఓకే అండి.
Yeah, thank you.
Thank you.